ఆరు వేలు అదే కొనసాగిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈయన పన్నెండు ఏది ఏడున్నర వేలే కదా అవుతుంది.
హ్మ్. హ్మ్.
మేబీ ఈయన ఏమన్నా ఇరవై వేలు ఇస్తానని చెప్తాడేమో, అంటే దాంతో కూడా కలుపుకుని అప్పుడు ఆరు వేలు ఆళ్ళ పద్నాలుగు వేలు ఈయన ఇవ్వడం అవుతుంది.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే చంద్రబాబు ఆ మొక్క చెప్పాడు.
హ్మ్.
లేదా బాబు కంటే కూడా ఎక్కువ అనుకుంటే పాతిక వేలు ఇస్తాను ఏడాదికి అని చెప్పచ్చు ఒకటి.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది డ్వాక్రాదైనా అదే తరహాలో ఏడాదికి ఇంతనే ఏమన్నా ఇస్తానని చెప్తాడేమో, ఎందుకంటే ఇట్లాగ ఇన్ని లక్షలంటే కష్టం కాబట్టి ఏడాదికి ఒక పాతిక వేలు ఇస్తానన్న అట్లాగే ఏమైనా చెప్తే చెప్పాలి.
అవును. హ్మ్. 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 అంటే మాఫీలు చేయాలంటే ఇంకా ఆ రెండింటి మీదే ఉంది.
మాఫీ బదులు ఇలా ఇంకా
హ్మ్. అదే ఒకవేళ ఇప్పుడు డ్వాక్రా గాని, రైతు రుణాలు గాని వీటినే టా
రైతులకు కానీ ఇంత ఇస్తాను డబ్బులు అంటే ఇతను చెప్తే నమ్ముతారు, ఇస్తానంటే ఇస్తాడనేది.
హ్మ్. హ్మ్. దాన్ని టార్గెట్ చేయాలి. గెలుపు అనేది మేనిఫెస్టోని ఆధారం చేసుకొని ఎంతవరకు డిసైడ్ అవుద్ది? ఎంతవరకు అంచనా వేసుకుంటారు ముందు?
గెలుపుకి మేనిఫెస్టో అన్నటువంటి point ten percent to fifteen percent ఉంటుంది.
అంతేనా?
మేనిఫెస్టోని చూసి ఓట్లేస్తారని నేను అనుకోను. అయితే అందులో మేనిఫెస్టోలో ఏదో ఒక పథకం క్యాచ్ అవుతుంది.
అది అంటే అందరికి ఉపయోగపడేది ఏదోకటి ఉంటది.
అది అట్లా క్రిందసారి డ్వాక్రా రుణమాఫీ బాగా క్లిక్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతకుముందు రైతు రుణమాఫీ, అంతకుముందు రైతు డ్వాక్రా చంద్రబాబు గారి టైంలో రెండు ఫెయిల్ అవ్వడం అన్నటువంటిది మైనస్ అయింది ఆయన.
హ్మ్. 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 హ్మ్.
జగన్మోహన్ రెడ్డి దాంట్లో నవరత్నాలను మొత్తం తొమ్మిది వాళ్ళకి ఎవరికి గుర్తులేదు, కానీ డ్వాక్రా మహిళలకు మాత్రం రైతు రుణమాఫీ అనేది, డ్వాక్రా మహిళల రుణమాఫీ ఒకటిను రైతులకు యాభై వేలు అనేది బాగా వెళ్ళింది జనంలోకి.
పింఛన్. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వీళ్ళకి సంబంధించినంత వరకు సామాజిక పింఛన్ అనేటువంటి మూడు వేలు చేస్తానన్నది బాగా వెళ్ళింది.
సామాజిక పింఛన్లు. హ్మ్.
ఆ మూడు వర్కౌట్ అయినాయి.
హ్మ్.
ఆ మూడు కూడా సక్సెస్ఫుల్గానే చేసుకొచ్చాడు కాబట్టి ఇప్పుడు ఏదైనా చెప్తే నమ్ముతారు.
హ్మ్. అంటే అక్కడికే రెండు, మూడు వర్గాలు కవర్ అయిపోతాయి. రుణమాఫీ రైతులదిని, పింఛన్‌ది.
రెండు రెండు కోట్ల మంది లెక్క వెళ్ళిపోతుంది అక్కడ.
వెళ్ళిపోతది. కానీ ఈ నవరత్నాల్లో ఆహ్, ఒక కుటుంబానికి లేదంటే ఏ మధ్య తరగతి వర్గాలు ఇప్పుడు అందరూ మిక్స్ అయిపోయారు కాబట్టి కావాల్సినయి అన్నీ చేసేసారు. ఒక చదువుకోవడానికి అమ్మఒడి గాని, ఆహ్, అలాగే ఇల్లు ఇచ్చేస్.